హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. ఈరోజు అయితే మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఏంటి అనేది షార్ట్ వీడియో పెట్టాను కదా. ఇవి నేను చాలా రోజుల తర్వాత చూస్తాను ఇంత పెద్దవి. ఏంటంటే చిన్నవైతే ఏంటి ఇవి ఫస్ట్ చెప్పమ్మా అంటున్నావా, నెల్లికాయలు. ఇంకేంటి చిన్న చిన్న టమాటా కాయల్లాగా ఉన్నాయి, కానీ ఇవి నెల్లికాయలు అనమాట, చిన్న చిన్నవి. మాకు ఇక్కడ దగ్గరలో ఎక్కడ దొరకవు. నేను టౌన్కి వెళ్తాను, తిరుపతికి కానీ లేదా కాళహస్తికి కానీ వెళ్తాను కదా, అక్కడ చిన్న నెల్లికాయలు, అర నెల్లికాయలు అని కూడా అంటాము, అవైతే ఎక్కువగా దొరుకుతాయి. పెద్ద నెల్లికాయలు ఎప్పుడో తిన్నాను నేను, చాలా రోజులు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఈరోజు తెచ్చిచ్చాడు మా ఆయన, ఎక్కడదో తెలియదు కానీ. మళ్ళీ ఈ మధ్య చిన్న చిన్న నెల్లికాయలు ఉన్నాయి నాటువి, ఇది హైబ్రిడ్వి, నాటువి చిన్న చిన్నవి అయితే ఈ మధ్య తెచ్చినాడు, బాగా ఫుల్గా తెచ్చాడు. చుట్టుపక్కల వాళ్ళకి అంతా రెండు రెండు ఇచ్చాను అనమాట. అంటే ఉసిరికాయ పచ్చడి వేసుకుందాం అనుకున్నాను, ఉసిరికాయ అని అని కూడా అంటారు కదా, ఉసిరికాయ పచ్చడి వేద్దాం అని చెప్పి ఎత్తిపెట్టాను. బట్ దానికి ఎక్కువ ఆయిల్ కావాలి. ఇంక మా అమ్మ ఇంటికాడైతే వేసా ఇంతకు ముందు ఒకసారి, భలే ఉన్నది అయితే. ఇంకా ఇక్కడ వేద్దామంటే కుదరలేదనమాట. కాబట్టి అందరికీ రెండు రెండు ఇచ్చేసా తిని అని చెప్పేసి మా సందులో పిల్లలకి కూడా ఇచ్చేసాను అనమాట. ఇకపోతే మాకు చిన్న నెల్లికాయలు ఎక్కడ చూసినా, మాది విలేజ్ కాబట్టి ఎక్కడ చూసినా దొరుకుతాయి అనమాట మాకు. కానీ ఈ పెద్ద నెల్లికాయలు అనేవి ఎక్కువగా దొరకవు. చిన్న నెల్లికాయలు ఇంకా చిన్న రేగు పండ్లు అన్నీ ఉంటాయి చెట్లు, మాకు ఎక్కడ చూసినా దొరుకుతాయి. ఇవి అడవిలోనే ఉంటాయి కాబట్టి ఇవి చూడగానే నోరు ఊరిపోయింది. ఇవి ఉసిరికాయ పచ్చడి అదే ఊరగాయ వేసినా కూడా చాలా బాగుంటాయి, పీసులు పీసులుగా వస్తాయి కదా చూడండి. ఒక్కొక్క పీస్ అనేది మనం అది బాగా నానిన తర్వాత దెబ్బలు దెబ్బలుగా వచ్చేస్తే మధ్యలో ఆ గింజ ఒకటే ఉండిపోయి భలే ఉంటుంది. మళ్ళీ చిన్న నెల్లికాయలు ఇంతకు ముందు తెచ్చాడని చెప్పాను కదా, అది రోజు రెండు రెండు నాలుగుతున్నదాన్ని. అందరూ ఏంటంటే కసువులోకి ఒక రోజు ఎత్తుకోమైనా అక్కడ అందరికీ ఇచ్చాను, మా ఇంటి పక్కన వాళ్ళకి ఇచ్చాను. కొంతమంది ఏంటంటే జలుబు వద్దు అన్నారు, నేనైతే రోజు తిన్నాను అనమాట. రెండు మూడే నాలుగైదు తినేసిన. మా మామ ఏమంటాడంటే ఎవరికైనా ఇస్తా అంటే అప్పలో ఒక మూటన్నా తినేసి ఉంటుంది, తింటానే ఉండదు. ఇవి తింటే మంచిది ఫ్రెండ్స్, వీటి వల్ల ఉపయోగాలు అనేది నేను చెప్తాను తప్పకుండా మీకు ఇంకొక వీడియోలో చూడండి, ఓకేనా. తింటే మంచిదే కాబట్టి నేను తిన్నా, నాకేం జలుబు దగ్గు జ్వరం ఏమీ రాలేదు, బాడీ స్ట్రాంగ్ బాడీ బక్కగున్నా సరే. కాబట్టి మీలో ఎంతమందికి ఇవి దగ్గరలో దొరుకుతాయా మీకు పెద్ద నెల్లికాయలు కానీ చిన్న నెల్లికాయలు, అర నెల్లికాయలు? నాకైతే అర నెల్లికాయలు చాలా ఇష్టం. చిన్న నెల్లికాయలు ఉప్పు వేసి కారం వేసి బయట ఇస్తారు కదా చిన్న చిన్నవి, అవి ఇష్టం అర నెల్లికాయలు. చిన్న నెల్లికాయలు అంటే నాటు ఉన్నాయి, అవి కొంచెం వగరుగా ఉంటాయి అన్నమాట. ఇవి పెద్దవి, ఇవి కొంచెం ఎలా ఉన్నాయి చూద్దాం. అబ్బా కొద్దిగా పుల్లగా కొద్దిగా ఎక్కువ వగరుగా ఉన్నాయన్నమాట. చిన్న నెల్లికాయలు హాఫ్ వగరుగా హాఫ్ పుల్లగా ఉంటాయి. అర్ర నెల్లికాయలు అయితే పుల్లగా ఉంటాయి అనమాట. ఇంకా ఈ మూడిట్లో ఏ నెల్లికాయలు తిన్నా సరే తిన్న తర్వాత నీళ్ళు తాగామంటే చల్లగా ఉంటుంది గొంతంతా. కాబట్టి ఇన్ని రో ఒక వారం రోజులు దాకా తిన్నాను నేను, రోజు తింటానే ఉన్నాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఏ నెల్లికాయలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ నెల్లికాయల గురించి ఒక చిన్న మాట చెప్పాలి మీకు. మేము స్కూల్లో చదువుకునేటప్పుడు అరనెల్లికాయలు మా స్కూల్ పక్కన ఉన్నాయన్నమాట. ఇంటర్వెల్కి వెళ్తే నేను అక్కడికి వెళ్ళి నెల్లికాయ చెట్టు ఎక్కి కోసుకున్నప్పుడు ఎంత అంటే ఎయిత్ క్లాసు నైన్త్ క్లాసు కోస్తా అంటే మా ఒక ఇద్దరు ఫ్రెండ్స్ నాతో కూడా వచ్చారు, ఒకరు మాత్రం రాలేదనమాట. వేరే వాళ్ళు బాయ్స్ చూసేసి మా క్లాస్ వాళ్ళు మా హెచ్ఎం సార్ వెళ్ళి చెప్పారనమాట, సార్ ఈ విధంగా గర్ల్స్ పోయి చెట్లు ఎక్కి నెల్లికాయలు కోసుకుందంటున్నారని. వచ్చి హెచ్ఎం సార్ వార్నింగ్ ఇచ్చాడు, ఏమ్మా నువ్వే కదా స్కూల్లో ఫస్ట్ అందరినీ చూసుకునేది, ప్లస్ చదువులో కూడా, మళ్ళీ ఈ విధంగా నువ్వే ఎక్కి అక్కడెక్కడన్నా జారి పడితే మీ అమ్మలకి మేము ఏమేం చెప్పాలి, అదొకటి. నువ్వెక్కి మళ్ళీ నిన్ను చూసి అందరూ ఎక్కుతారు కదా, స్కూల్ టైంలో స్కూల్లో ఉండాలి, ఇంటర్వెల్లో వెళ్ళామా పని చూసుకున్నామా వచ్చేట్టుగా వచ్చామా అని ఉండాలి. నీకు తోపులో అంతా ఏం పని, అక్కడక్కడ నెల్లికాయలు ఏం పని, స్కూల్ దగ్గర అమ్మంటున్నారు తీసుకొని తినొచ్చు కదా అంటే, చిట్టెక్కి కోసుకుని తినేది అదొక థ్రిల్ అబ్బా. అది కానీ సార్తో అనలా తంతాడు. బెత్తం ఎత్తుకొని రెండు పడ్డాయి అనమాట. ఒక చిన్న మాట సార్ అన్న, సార్ మీకు ఎవరు చెప్పినారు అన్న. సార్ చెప్పాడు, ఎవరైతే ఏముందిలే అమ్మా, ఏమి వాళ్ళ మీద నువ్వు రివెంజ్ తీర్చుకోవాలా, నీ మంచి కోసమే కదా చెప్పింది వాళ్ళు, నువ్వు మళ్ళీ బాగుపడాలనే. అయితే మీ ఫ్రెండ్స్ చెప్పనన్నారు, ఎందుకంటే మళ్ళీ తను ఫీల్ అవుతుంది సార్, మళ్ళీ మాతో మాట్లాడదు అనేసి అని. అయితే నేను సార్ చెప్పలేదనమాట. మళ్ళీ నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా నాతో వచ్చిన వాళ్ళు, వాళ్ళంతా అడిగా, ఏ నిజం చెప్పండి ఎవరే సారే చెప్పింది అనేసి. అయితే చెప్పిన వాళ్ళు చెప్పినారనమాట. ఆ రోజు నుంచి త్రీ డేస్ నేను మాట్లాడలే తనతో. తను వెళ్ళి హెచ్ఎం సార్ చెప్పింది, బెస్ట్ ఫ్రెండ్ కదా, హెచ్ఎం సార్ చెప్పింది, సార్ సార్ మా ఫ్రెండ్ నాతో మాట్లాడడం లేదు సార్, నేను మీతో చెప్పానండి అందుకే కదా నేను ఆ రోజు చెప్పాను చెప్పనని, తను నాతో మాట్లాడడం లేదంటే మళ్ళీ తీసుకుని పోయినాడు. హెచ్ఎం సార్ పిలిచాడు అనమాట, రమ్మన్నాడు రా నిన్ను అనేసి. వెళ్తే ఏమి నువ్వు తనతో మాట్లాడడం లేదంటే నీ మంచిగా చెప్పింది, ఇంకెప్పుడు అలా ఎక్కకు, తనతో ఫ్రెండ్షిప్ చెయ్యి అని. మళ్ళీ బుద్ధి వచ్చింది, సరేలే మన కోసమే కదా, ఏముంది ఏం తెలియదు కదా, సరే సార్ ఇంకెప్పుడు వెళ్ళనని చెప్పి తనతో మళ్ళీ మామూలుగా మాట్లాడా. నేను చెప్పింది ఏమైనా తప్పుందా ఫ్రెండ్స్? చిన్నతనం ఏం తెలీదు, అట్లా ఆటలు పాటలు ఉంటాయి కదా. మళ్ళీ ఒకసారి ఫిఫ్త్లో ఏంటంటే చిన్న చిన్న ఆటలు అనమాట, జాంకాయలు కోసుకురని వెళ్ళామన్నమాట ఫిఫ్త్లోనే. వెళ్ళే జాంకాయలు కోసుకురని వెళ్తే జాంకాయలతో చెట్టు అయినా చూసేశాడు. చూసేసి ఇంకా అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. ఎక్కడొచ్చి స్కూల్లో చెప్తారు అనుకున్నాం, కానీ మా ఫేస్ చూడలే ఆయన. స్కూల్లోకి వస్తే ఆయన వచ్చేసి ఎవరనే తెలీదు కానీ మా జామ చెట్లో జాంకాయలు కొంటున్నారు అని చెప్పినారనమాట ఎలిమెంటరీ స్కూల్లో. అప్పుడు ఎంత ఉంటానో అంతుంటా, ఫిఫ్త్ క్లాస్ అంటే అంతే కదా, అంతుంటా అనమాట. ఎక్కడ తెలిసిపోతుందేమో అని టెన్షన్ టెన్షన్, కానీ ఏం చూడలే కాబట్టి బతికిపోయినా. తిట్టినారు, అందరిని తిట్టినారు మన స్కూల్లో. ఖచ్చితంగా ఎవరో చెప్పండి అంటే ఎవరు చెప్పలే, ఎట్లా చెప్తాము, బెత్తం ఎత్తుకో రెండు కొడుతున్నా మేడం.
కాబట్టి నేను ఇంకా అప్పటి నుంచి ఎక్కడ వెళ్ళి చేయబెట్టను అనమాట. వేరే వాళ్ళ చెట్టులో ఒక పువ్వు కోసుకోవాలన్నా సరే అడిగి కోసుకుంటాం మా ఇంట్లో పక్కన. కానీ వాళ్ళు కోసుకో ఏముంది అంటారు, కానీ కొంతమంది ఉన్నారు అడగకుండానే కోసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు చిన్న నెలకాయ అంటే ఇష్టమా పెద్ద నెల్లికాయ అంటే ఇష్టమా కామెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి మన వీడియోకి, ఓకేనా? మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. Bye, see you, tata. Subscribe చేసుకొని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ని.